పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ప్రతి భారతీయుడు రక్తం మరుగుతుందని నరేంద్ర మోడీ వెల్లడించారు. పహల్గాం బాధితులకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. దాడి చేసిన వాళ్ళను, కుట్రదారులను అత్యంత కఠినంగా శిక్షిస్తాం. ప్రధాని నరేంద్ర మోడీ హామీ. ఉగ్రవాదంపై పోరులో దేశ ఐక్యతను అతిపెద్ద బలమని వ్యాఖ్య. కశ్మీర్ అభివృద్ధిని ఓర్వలేకే దాడి చేశారంటూ మండిపాటు. పహల్గాం ఉగ్రదాడి బాధితులకు తప్పకుండా న్యాయం జరుగుతుందని ప్రధాని మోడీ హామీ ఇచ్చారు. ఆ ఘాతుకానికి పాల్పడిన ముష్కరులు, వారి వెనుక ఉన్న కుట్రదారులను అత్యంత కఠినంగా శిక్షిస్తామని ఉద్ఘాటించారు. పహల్గాం దాడికి సంబంధించిన ఫోటోలు చూస్తుంటే ప్రతి భారతీయుడి రక్తం మరుగుతుందని పేర్కొన్నారు. మన్ కీ బాత్లో ఆదివారం ఆయన ఈ మేరకు మాట్లాడారు. ఉగ్రవాదంపై పోరులో మన దేశ ఐక్యత, 140 కోట్ల మంది పౌరుల సంఘీభావమే అతిపెద్ద బలమని చెప్పారు. కశ్మీర్ లోయలో శాంతి నెలకొండడం, అక్కడి పాఠశాలలు, కళాశాలలో చైతన్యం వెల్లివిరుస్తుండడం చూసి ఉగ్రవాద పోషకులు ఓర్వలేకపోయారు. కశ్మీర్లో మునుపెన్నడూ లేనంత వేగంగా నిర్మాణ పనులు జరుగుతుండడం, పర్యాటకులు రికార్డు స్థాయిలో పెరుగుతుండడం, ప్రజాస్వామ్యం బలోపేతమవుతుండడం, ప్రజల ఆదాయం పెరుగుతుండడం, యువతకు కొత్త అవకాశాలు వస్తుండడం చూసి వారు సహించలేకపోతున్నారు. పహల్గాం దాడి వారి నైరాశ్యం, పిరికితనానికి అద్దం పట్టిందని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. మనకు యావత్ ప్రపంచం అండగా ఉందని నరేంద్ర మోడీ వెల్లడించారు. కశ్మీర్ అభివృద్ధి చెందుతుండడం మన దేశ శత్రువులకు, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి విరోధులకు నచ్చలేదని మోడీ అన్నారు. లోయ మళ్ళీ నాశనం అవ్వాలని ఉగ్రవాదులు, ఉగ్రచర్య సూత్రధారులు కోరుకుంటున్నారని, అందుకే ఇంత పెద్ద కుట్ర పాల్పడ్డారని పేర్కొన్నారు. పహల్గాం దాడి తనను తీవ్ర మనోవేదనకు గురిచేసిందన్నారు. ఈ ఉగ్రదాడి బాధితుల కుటుంబాల పట్ల భాష, రాష్ట్రం అనే భేదాలు లేకుండా భారతీయులంతా సానుభూతి చూపుతున్నారని చెప్పారు. నేను మరొకసారి హామీ ఇస్తున్నా, బాధిత కుటుంబాలకు తప్పకుండా న్యాయం జరుగుతుంది అని పేర్కొన్నారు. పహల్గాం దాడిని ఖండిస్తూ పలువురు అంతర్జాతీయ నేతలు తనకు ఫోన్ చేశారని ప్రధాని మోడీ తెలిపారు. ఉగ్రవాదంపై పోరాటంలో 140 కోట్ల మంది ప్రజలు, భారతీయులకు యావత్ ప్రపంచం, 140 కోట్ల భారతీయులకు యావత్ ప్రపంచం మద్దతుగా నిలుస్తుందన్నారు. అంతేకాకుండా అంతరిక్షంలో కూడా అంతర్జాతీయ శక్తిగా ఎదిగాం. ప్రపంచంలోకెల్లా అతి తక్కువ వ్యయంతో విజయవంతంగా అంతరిక్ష ప్రయోగాలు చేపడుతున్న దేశం మనదేనని మోడీ పేర్కొన్నారు. అంతరిక్ష రంగంలో భారత్ ఇప్పటికే అంతర్జాతీయ శక్తిగా ఎదిగిందని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించబోతుందని పేర్కొన్నారు. అంతరిక్ష అంకుర సంస్థల రంగంలో యువత కొత్త మైలురాళ్లను అందుకుంటుందని చెప్పారు. ఈ రంగంలో దశాబ్దం కింద మన దేశంలో ఒకే ఒక సంస్థ అంకుర సంస్థ ఉండగా, ప్రస్తుతం ఆ సంఖ్య 325కు పెరిగిందని గుర్తు చేశారు. ఆర్యభట్ట ఉపగ్రహాన్ని ప్రయోగించి ఈ నెలతో 50 ఏండ్లవుతుందని మోడీ తెలిపారు. ఈ అర్ధ శతాబ్ద కాలంలో అర్ధ శతాబ్ద కాల దేశం ఎంతో పురోగతి చెందిందన్నారు. అంతరిక్ష రంగంలో భారత్ కలలు కేవలం దృఢ సంకల్పంతో ప్రారంభమయ్యాయని పేర్కొన్నారు. ఎడ్ల బండ్లు, సైకిళ్లపై మన శాస్త్రవేత్తలు కీలక సాధనలు మోసుకెళ్లిన రోజులు గుర్తు చేశారు. ఒకేసారి 104 ఉపగ్రహాలని ప్రయోగించడం, చంద్రుడి దక్షిణ ధ్రువాన్ని చేరుకుని తొలి దేశంగా అవతరించడం, ఆదిత్య L1 machine వంటి విజయాలను స్మరించుకున్నారు. Gaganyaan, SpaDeX, Chandrayaan 4, Venus orbiter mission, Mars lander మిషన్లను కోసం ఇస్రో ప్రస్తుతం శ్రమిస్తుందని నరేంద్ర మోడీ తెలిపారు. మరొకసారి నరేంద్ర మోడీ పహల్గామ్ ఉగ్రదాడి బాధితులకు తప్పకుండా న్యాయం చేస్తామని, ఆ దాడి వెనుక ఉన్న సూత్రధారులను, కుట్రదారులను తప్పకుండా కఠినంగా శిక్షిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు.